హాయ్, ఆన్లైన్లో బంగారు గాజులు ఎన్ని డజన్లు చూడండి. ఆన్లైన్లో బంగారు గాజులు వచ్చినాయి. ఇదిగో ఇదేమో రేటు. ఎన్ని డజన్లు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శబ్దం బాగా వస్తుంది. కామెంట్ చేయండి. బంగారు గాజులు అట్లా తీసే ఇది ఎట్లా పెట్టాలా మళ్ళీ రిటర్న్ పంపించేకా? మేము మరీ అంత బంగారు అంటే నమ్మద్దండి. వెరైటీగా బీగాలతో తీస్తాను. చూడండి బంగారు గాజులు ఎన్ని వస్తాయో, బాక్స్ అంతా బంగారమే. చూడండి చూడండి, సర్ప్రైజ్ సర్ప్రైజ్. అదిగోమ్మ బంగారు గాజులు చూడు. ఇవే గాజు ఒకటి పగిలిపోయింది పాప, పగిలింది ఒకటి, ఒక గాజు పగిలిపోయింది. బాగున్నాయా? ఒకటి కాదు మో గాజులు ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. ఇవి చాలా నష్టం. నష్టం ఎందుకంటే ఎక్కువ పగిలిపోయినాయి. ఇంతగా ఇన్ని గాజులు పగిలిపోయినాయి అంటే సుమారుగా రెండు డజన్లు మాత్రం పగిలిపోయినాయి గాజులు. తక్కువగా వస్తున్నాయని ఆశపడితే ఇట్లా అవుతుంది. ఏం చేద్దాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అన్నీ ఇంతే కదా. ఏదైనా వస్తుందంటే తక్కువ ధరలో చేసినాను. బంగారు కొనేంత స్తోమత లేదు. ఏదో ఇవన్నా బాగున్నాయి కదా, అన్నీ వచ్చింటే బాగుండు. చాలా గాజులు పగిలిపోయినాయి.
నేను బుక్ చేయమని ఉండేది ఒక రకం, నా కూతురే బుక్ చేసిండేది ఒక రకం. ఇవి థ్రెడ్ గాజులేమో ఇవి కదమ్మా, థ్రెడ్ పోతాయి, పగిలిపోతాయి. గాజులు కలర్లు అయితే బాగున్నాయి. ఇవైతే సుమారుగా పగిలిపోయినాయి అక్కడి నుంచి వచ్చేటప్పుడు. ఇవన్నీ పగిలినాయి. పది గాజులు వస్తాయి. పది గాజుల్లో ఐదైదు గాజులు పగిలిపోయినాయి, సగానికి సగం పగిలిపోయినాయి గాజులు అన్నీ. ఏమైనా ఆన్లైన్లో తీసుకోండి, గాజులు తీసుకోండి, కానీ చూ తీసుకోవద్దండి అనడంలా, తీసుకోండి. పగిలిపోయినాయి. బాగున్నాయి కదా.